మీరు దేవుని యందు రక్షణ పొందారు కాబట్టి ఆ రక్షణను చివరి వరకు మనం కాపాడుకోవాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడిచ్చిన రక్షణను, ప్రభు ఇచ్చిన రక్షణను మనం ఎప్పటి వరకు కాపాడుకోవాలి? రెండు రోజులా, మూడు రోజులా, నెల రోజులా, సంవత్సరమా, ఎంతకాలం అండి? జీవిత పర్యంతము కూడా కాపాడుకోవాలి. ఏదైనా పొరపాట్లు చేస్తే పిల్లారా మళ్ళీ వెంటనే పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి వచ్చేయండి. ఆ పొరపాటుతో జీవించ జీవించవద్దు. పొరపాటు మన పొరపాటే మన జీవితాలు నాశనం చేసేది పిల్లారా. మంచి జీవితం కావాలన్నా, ప్రభునందు నమ్మకంగా ఉండాలన్నా, మరి ఏంటది? దేవుని యొక్క మార్గంలోనే ఉంటేనే మనకు మంచి జీవితం ఉంటుంది. దేవుని యొక్క మార్గంలో లేకపోతే ప్రియులారా మనము మన కుటుంబాలు కూడా శాపగ్రస్తం అయిపోతాం, శాపగ్రస్తంగా ఉంటాం. కుటుంబాలు నాశనం అవటం ఎవరికి ఇష్టం ఉండదు. అంతా చక్కగా ఉండాలని, బాగుండాలని అందరికీ కోరిక ఉంటుంది. మరి ఆ కోరిక తగ్గట్టు కూడా మనం మారు మనసు పొంది మనం ఏం చేయాలి? ఆ మారు మనసుని చివరి వరకు కూడా మనం కాపాడుకోవాలి జాగ్రత్తగా. మరి మనం డబ్బులు దాచుకుంటాం, ఎంత చక్కగా కాపాడుకుంటాం. ఏమ్మా మనం నగలు చేసుకుంటాం, ఎంత చక్కగా కాపాడుకుంటాం. పెద్ద పెట్టెలో పెట్టి తాళాలు వేసి, తాళం మీద తాళాలు వేసి ఇంత కాపాడుకుంటాం. మరి అంతకంటే ఎక్కువ మారు మనసు కదా, అంతకంటే ఎక్కువ మారు మనసుని జాగ్రత్తగా కాపాడుకోవాలి ప్రియులారా. డబ్బుల కంటే విలువైంది, లోక ధనం కంటే విలువైంది, గొప్ప వ్యాపారాల కంటే విలువైంది, తర్వాత గొప్ప అంతస్తు కంటే విలువైంది, అధికారం కంటే విలువైంది మారు మనసు. ఎటువంటి వాళ్ళైనా సరే, అధికారం గల వాళ్ళైనా, ఉద్యోగం చేస్తున్న వాళ్ళైనా, వ్యాపారం చేస్తున్న వాళ్ళైనా, అధికారం చేస్తున్న వాళ్ళైనా మారు మనసు ముఖ్యం. ఏ ఉద్యోగమైనా చేయి, ఏదైనా చేయి, నువ్వు మారు మనసు కలిగి నువ్వు ఉద్యోగం చేయి. ఉద్యోగం చేసినప్పుడు మారు మనసు వచ్చిందనుకో, ఆ జాగ్రత్త కాపాడుకో. మారు మనసు లేకుండా జీవితం లేదండి. ఆ మారు మనసు ఇచ్చే దేవుడు ఒక్కడే. ఎన్ని కార్యాలు చేసినా, ఎన్ని ధర్మ కార్యాలు చేసినా, ఎన్ని మేలు చేసినా నీకు మారు మనసు రాదు. కానీ యేసు ప్రభు దగ్గరికి వస్తేనే, యేసే దగ్గరికి వస్తేనే అప్పుడు నీకు మంచి జీవితము, నూతన జీవితము, కొత్త ఆకాశము, కొత్త భూమిలోనికి మీరు అడుగు పెడతారు. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. క్రీస్తు యేసునందు ఉండుటయే, చెప్పండి డాష్, క్రీస్తు యేసునందు ఉండుటయే నూతన సృష్టి. హల్లెలూయా. అదే కొత్త ఆకాశం కొత్త భూమి అంటే ప్రియులారా, ఇంకో ఆకాశం ఇంకో భూమి రావు.